ఈరోజైతే మరి టమాటా పచ్చడి వంకాయ కూర అయితే టేస్ట్ చేద్దాము. ఫస్ట్ అయితే టమాటా పచ్చడి అయితే ఇలా వేడన్నంలో చూడండి, సేమ్ రోట్లో నూరినట్టే, కానీ మిక్సీలో నూరిన సేమ్ రోట్లో నూరినట్టే కచ్చాపక్కగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని అయితే టేస్ట్ చేద్దాం. ఫస్ట్ టమాటా పచ్చడిని కారం ఎంత కమ్మగా అయిందో చట్నీ అయితే తింటుంటే అబ్బా. కాకపోతే చట్నీ కారం అయితే కాలేదు, మీడియం సైజు ఉంది. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. టమాటా పల్లీల పచ్చడి అయితే ముద్ద తింటుంటే ఎంత రుచిగా ఉందంటే టేస్ట్ అయితే భలే ఉంది. నాకైతే నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. చట్నీ అయితే భలే టేస్ట్ ఉంది, చూడనీకి ఎంత బాగుందో, తిన్నికి కూడా అంత టేస్ట్ ఉంది. కమ్మ కమ్మగా నోటికి రుచిగా భలే ఉంది పచ్చడి. చట్నీ మాత్రం బాగా కమ్మగా ఉంది. ఇప్పుడు వంకాయ కూర టేస్ట్ చేద్దాం మనం. ఇప్పుడు వంకాయ ఆలుగడ్డ కూర ఈరోజు టేస్ట్ సూపరో సూపర్. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. వంకాయ కూర అయితే టేస్ట్ బాగా అయ్యింది. పల్లీల పచ్చడి బాగా అయింది, వంకాయ కూర బాగా అయింది. ఈరోజు టేస్టీగా అయితే కమ్మకమ్మగా నేనైతే తింటున్నా. మా చెట్టుకి వెళ్ళిన వంకాయలు ఇలా ఫ్రెష్గా చేసుకుందామని ఈరోజు వంకాయ కూర చేస్తే మా ఆయన వచ్చి పల్లీల పచ్చడి చేయమంటే ఆయన కోసం చేసిన, కానీ రెండు భలే కుదిరినాయి ఈరోజు అయితే. కొంచెం కొంచెం చేసినా కానీ బాగా కుదిరినాయి. ఈరోజు అయితే రెండిట్ల కారం తగ్గింది, అయినా టేస్ట్ ఉంది. ఈరోజు ఈ వంకాయ ఎన్ని రకాలంటే 2-3 రకాలు వెళ్ళినాయి. నల్ల వంకాయ, గ్రీన్ కలర్ వంకాయ, తెల్ల వంకాయ, పర్పుల్ వంకాయ, అన్నీ ఒక్కొక్కటి రెండు రెండు వెళ్తే ఇలా తెంపి కూర చేసిన టేస్ట్ బాగా కుదిరింది. పల్లీల పచ్చడి అంతే టేస్ట్ ఉంది, వంకాయ కూర అంతే టేస్ట్ ఉంది. ఏ తినాలో అర్థం కావడం లేదు నిజంగా అండి. చాలా అంటే చాలా బాగా కుదిరినాయి. ఇంత టేస్టీగా తినాలంటే మనం వండుకొని వంట వచ్చిన వాళ్ళే తినగలుగుతారు. ఈరోజైతే కడుపు నిండా అయిపోయింది. లాస్ట్ ముద్ద వరకు అయితే టేస్ట్ చేస్తున్నాను నేనైతే.
నేనైతే ఉన్న వాటితో సింపుల్గా చేస్తా, టేస్టీగా చేస్తా. అబ్బా ఎంత బాగుందో రుచిగా. మరి చూడండి, నా వీడియో నచ్చిందండి మీకు? మరి నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మరి కామెంట్ పెట్టండి. మరొక వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. ఇలాంటి టేస్టీగా మరొక వంట చేసుకొని తిందాం.